Hello, hi all, welcome back to our channel AHS family entertainment. ఇప్పుడు మీరు చూస్తున్నది papavinasanam. ఇది తిరుమలకి సుమారు 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడి స్థల పురాణం ప్రకారం ఆశ్వీజ మాసంలో శుద్ధ సప్తమి రోజున పూర్వాషాఢ నక్షత్రం కలిగిన ఆదివారం రోజు ఇక్కడ స్నానం ఆచరిస్తే చాలా మంచిదంట. పాపాలన్నీ తొలగిపోతాయంట, ఏడేడు జన్మల పాపాలు కూడా. అంతేకాకుండా శ్రీవారు పాద పద్మముల నుంచి వచ్చిన నేటిగా ఈ నీరుని భావిస్తారంట. అందుకే భక్తులందరూ ఇక్కడ తప్పకుండా స్నానం చేస్తారు. ఇక్కడున్న గంగని విష్ణుగంగ అని కూడా పిలుస్తారంట. మేమైతే ఈరోజు ఇక్కడ ఉన్న పుణ్యక్షేత్రాలు తీర్థాలని చూద్దాం అనుకున్నాం. అందుకనే ఫస్ట్ అయితే పాప వినాశనానికి తీసుకొచ్చారు. ఇంకా ఇక్కడ చూసుకొని నెక్స్ట్ akashaganga కు కూడా వెళ్ళాలనుకుంటున్నాము. అంతేకాకుండా ఇక్కడ పూర్వ రోజుల్లో శ్రీవారి కళ్యాణం అప్పుడు వంట చేయడానికి కూడా ఈ నీటిని ఉపయోగించారంట. ఇక్కడ చూసుకున్న వెంటనే మేము నెక్స్ట్ అయితే ఇంకా akashaganga చూడ్డానికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా akashaganga స్థల పురాణం ప్రకారం అయితే అంజనాదేవి ఒక పుష్కరం పాటు ఇక్కడ తపస్సు చేసి ఆంజనేయుని గర్భం దాల్చిందని ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. ఇంకా అంతేకాకుండా తిరుమల నంబి వాస్తవ్యులు 3 రజిత పాత్రల నుండి ఇక్కడి నుంచే శ్రీవారికి వాటర్ తీసుకెళ్లేవారంట. అందుకనే ఇక్కడ ఇది కూడా చాలా పవిత్రమైన స్థలం అని ఇక్కడ చెప్తున్నారు. ఈ akashaganga అయితే నాకైతే చాలా నచ్చింది. కానీ మేము ఇద్దరం కలిసి వాటర్ లేకి వెళ్ళలేకపోయాము. ఇద్దరు చిన్నపిల్లలు కదా, మరి వాళ్ళు వాటర్ లేకి వచ్చేస్తారని ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి అక్కడ చూసేసి వచ్చామన్నమాట. అదే కాక మేము వెళ్ళినప్పుడు పెద్ద పాము కూడా వచ్చింది. పెద్దదంట, చాలా పెద్దదంట, నాగుపామని చెప్పారు మా ఆయన అయితే. నేనైతే ఇంకా వెళ్ళలేదు అప్పుడు, కొద్దిగా పిల్లల్ని తీసుకొని వెనకే ఉన్నాను. ఇక్కడ ఇంకా బాల ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది ఇక్కడ. వ్యూ అయితే ఇక్కడ నుంచి చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. కూల్గా ఉంది వెదరు. దీని తర్వాత మేము ఇంకా japali కాడే వెళ్ళాలనుకున్నాము. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా జాపాలికే వదిలేశారనమాట దారిలోనే. అప్పటికే మేము చాలా టైర్డ్ అయిపోయాము, ఎందుకంటే చాలా స్టెప్స్ పిల్లలు ఇద్దరిని పట్టుకొని పైకి కిందకి దిగాలి కదా, అందుకనేసి akashaganga కి చాలా స్టెప్సే ఉన్నాయి కింద వరకు దిగడానికి.
ఇక్కడ నిలబడు, ఇక్కడ నిలబడు, ఇక్కడ ఉండి ఇటు చూడు. దగ్గర దగ్గర ఆడ గ్యాప్ ఎక్కువ ఉంది.
దీక్షిత్, దీక్షిత్, దీక్షిత్,
అటు చూడు, అమ్మ అమ్మ
ఇటు చూడన్నా చిన్నోడా.
అటు చూడు.
చిట్టి నాన్న.
లేదు లేదు, కొడతా కొడతా. మంచి మంచిగా. లేదు, కింద పడతారు,
ఇంకా నెక్స్ట్ అయితే జాపాలికి వెళ్ళిపోయాము, japali హనుమాన్ దగ్గరికి.
మీ బిగ్ బాసులు కదా మీరు.
japali అయితే నాకు one of the best place, చాలా నచ్చింది. ఇక్కడ ఆల్ టైమ్ అట్లే వర్షం పడుతూనే ఉంటుంది, చిన్నగా తుంపర్లాగా మంచు పడుతున్నట్టు ఉంటుంది.
మేమేం నడచలేమే.
ఇది తిరుమలకి సుమారు 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ స్థల పురాణం ప్రకారం అయితే పూర్వం ఇక్కడ japali మహర్షి ఇక్కడ తపస్సు చేయడం వల్ల ఇక్కడ japali అనే పేరు వచ్చిందంట.
రాండి.
తర్వాత తీర్థరాజులు అనే రాజులు ఇక్కడ పరిపాలించారంట, అందుకని japali తీర్థం అంటారంట ఇక్కడ. అంతేకాకుండా శ్రీరామచంద్రులు వనవాసం చేసేటప్పుడు సతీ సమేతంగా ఇక్కడ కొన్ని రోజులు సేద తీర్చుకున్నారంట. అందుకనే ఇది చాలా పుణ్యక్షేత్రం అని ఇక్కడ భక్తులు నమ్మకము.
నేను మీ నాయన పక్కన చేస్తున్నాడు.
ఆంజనేయ స్వామి జన్మస్థలం అంజనాద్రి అయినా కూడా ఈ ఏడుకొండల్లోనే జన్మించాడని పురాణ శాఖలు తెలియజేశారంట. ఏ కష్టమైనా సరే ఇక్కడ స్నానం చేసి అలాగే తడిగుడ్డలతో 108 ప్రదర్శనలు చేసి ఇక్కడ పూజ చేసి వ్రతం చేస్తే ఇక్కడ కష్టాలన్నీ తొలగిపోతాయంట. చాలా బాగుంది టెంపుల్ అయితే, నాకు బాగా నచ్చింది జాపాలైతే. ఇక్కడే మేము చాలా టైం స్పెండ్ చేసాము. అంతేకాకుండా కలియుగంలో నేను వెంకటేశ్వర స్వామిగా జన్మిస్తాను, అప్పుడు కూడా నువ్వు నాకు దగ్గరలోనే ఉండాలని మాట తీసుకున్నాడంట హనుమంతుడినైతే. అందుకనే ఆంజనేయ స్వామి అదే కొండల్లో ఇక్కడ కొలువుదీరున్నాడు. సుమారు 3 కిలోమీటర్ల అంతే, 3 కిలోమీటర్ల దూరంలోనే ఉంటాడు. ఈ చుట్టూ కూడా చాలా పెద్ద ఫారెస్ట్, చాలా పెద్ద పెద్ద ట్రీస్ అన్నీ ఉన్నాయి. అంతేకాకుండా శ్రీరాముడు ఇక్కడ సంచరించిన కాలంలో తన పాదాల స్పర్శకి ఎన్నో ఔషధ గుణాలు కలిగిన మొక్కలు కూడా ఉన్నాయంట. ఆ మొక్కలను ఉపయోగించి ఔషధాలు కూడా తయారు చేస్తారంట. ఇక్కడైతే నేను ఇక్కడ ఆ బుషెస్ చూసి ఈ మొగలు రేకు చెట్లు అయితే అనుకున్నాను, కానీ కాదంట. అవి ఉంటే చాలా దూరమే మంచి స్మెల్ వస్తుందంట. నేను ఎప్పుడు చూడలేదు, అందుకే అవే అనుకున్నాను, కానీ అవి కాదని చెప్పారు మా ఆయన. ఆ చెట్లు ఉంటే ఎక్కువ పాములు ఉంటాయంట. మాకేం ఏం కనిపించలేదు, కానీ ఫస్ట్ ఆ చెట్లే కాదు అవి. నాకైతే ఈ గ్రీనరీ చాలా బాగా నచ్చింది. చాలాసేపు ఇక్కడే కూర్చుని పోయాము. ఇంకా దగ్గరలోనే ఉంది టెంపుల్. ఇంకా మా దీక్షిత్ కానీ అక్కడి వరకు నడుచుకుంటే వచ్చాడు పాపం, ఆ స్టెప్స్ మీదనే. మేమేం ఎత్తుకోలేదు పాపం. అక్కడ స్టార్టింగ్లో ఒక ఐస్ క్రీమ్ తీసి ఇచ్చినందుకు అన్ని స్టెప్స్ 1 కిలోమీటర్ ఉంటుంది మొత్తం. అక్కడక్కడ కొన్ని స్టెప్స్ కూడా ఉంటాయి. అంతా నడిచేసి వచ్చాడు. ఇంక ఇక్కడైతే కొన్ని వెరైటీగా ఉన్నాయి అవన్నీ ఉడతలు.
డాడీ డాడీ అది చూడు డాడీ, ఉడతా ఉడతా వచ్చా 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 డాడీ. అమ్మమ్మ పడుకుంటా డాడీ. లే ఏ ఏ.
ఉడతా ఉడత చూడు, ఉడతా ఉడతా.
మా పెద్దోడైతే పాపం జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ నేర్చుకుంటూ వెళ్ళిపోతూనే ఉన్నాడు. మొత్తం అన్ని స్టెప్స్ కవర్ చేసేసాడు వాడు. ఇంకా ఫైనలీ ఇంకా దగ్గరకు వచ్చేసాము చాలా. ఇంకా మా చిన్నోడు కానీ పాపం కోఆపరేట్ చేశాడు బాగానే. నిద్రకు వచ్చి ఏడ్చేస్తాడేమో అనుకున్నాము, పర్లేదు తొందరగా వెళ్ళిపోయాము. ఇంకా స్టార్టింగ్లో వెళ్తుండగానే చాలామంది చెప్పారు పిల్లలతో 1 కిలోమీటర్ నడుస్తారా అని, లేట్ అయిపోతుందేమో అనేసి. మేము కూడా వెళ్ళలేమేమో, అంత కష్టం అవసరమా అంత లాంగ్ వెళ్ళడము అనుకున్నాము. కానీ వెళ్తేనే తెలిసింది అస్సలు ఏం కష్టం అనిపించలేదు, ఈజీగా వెళ్ళిపోయాము. అక్కడక్కడ కూర్చొని మాట్లాడుకుంటూ చాలా సరదాగా అయిపోయింది. చాలా ఫ్రీగానే వెళ్ళిపోయాము, మాకేం ఇబ్బంది అనిపించలేదు. 1 కిలోమీటర్ నడిచినట్టు కూడా అనిపించలేదు, చాలా ఫ్రీగా వెళ్ళిపోయినాము.
వదిలేసా అమ్మ చెప్పులతో. దీక్షిత్ ఏం చేస్తున్నావు డాడీ? షూస్ వదిలేస్తున్నావా? ఏడకొచ్చినావు డాడీ దీక్షిత్? ఏం స్వామి? గుడికా? ఏం గుడి? జై శ్రీరామ్. గుడికి జై శ్రీరామ్. గుడి చూడు బుజ్జి, హైలైట్ చూడు ఆంజనేయ స్వామి గుడి. చూస్తున్నాడు అయ్యప్ప.
జై శ్రీరామ్ అండడే, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎంత బలం ఉంది దీక్షిత్కి. డాడీ వైష్ణవ్, లే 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 చూస్తాను లేవు వైష్ణవ్. బుజ్జి ఈడు మొక్కుందిరా, ఈడు మొక్కుని ఆడు చూసుకొని లోలు బాగుందా కాదు.
మా హస్బెండ్ అయితే ఇంతకు ముందే 3-2 టైమ్స్ అయితే ఇక్కడికి వచ్చి వెళ్ళారంట. అందుకే మేమైతే ఇదే ఫస్ట్ టైము, అందుకే మాకే చూయిద్దామని ఇక్కడికైతే తీసుకొచ్చారు. టెంపుల్ అయితే చాలా నచ్చింది నాకు, చాలా బాగుంది. ఇంకా మా ఇంటి దేవుడు కాబట్టి ఇంకా మేమైతే కొబ్బరికాయ తీసుకొని ఇంకా అక్కడ ప్రదర్శనలు చేసి కొబ్బరికాయలు అయితే కొట్టాము. ఇంకా అక్కడే కొద్దిసేపు టైం అయితే స్పెండ్ చేసాము.
నువ్వే మొక్కుంటా ఫోటో తీసేది.
పోండి.
వైష్ణవ్ డాడీ
కృష్ణాలే కోతి పిల్లారా నువ్వేమన్నా
జై శ్రీరామ్.
మొక్కున్నానా? అసలు ఎప్పటి నుంచి పెరిగినాయి ఏమో ఈ చెట్లు అసలు.
మొత్తం అంతా ఫారెస్ట్ ఇది. గుడి బాగా తీసుకో ఫ్రంట్ నుంచి ఫ్రంట్ పోవాలి.
ఇంకా ఇక్కడ దర్శనం చేసుకున్నాక ఇంకా ప్రసాదం తీసుకొని బయటకు వచ్చేసాము. ఇంకా అక్కడ కొద్దిసేపు కూర్చొని ఇంకా బయలుదేరిపోయామన్నమాట. ఇంకా లాస్ట్ స్టాప్ వచ్చి మాది venugopal swamy temple. ఇంకా నెక్స్ట్ అక్కడికి వెళ్ళాలి మేము. ఇంకా ఇప్పుడు వచ్చిన వాకబుల్ డిస్టెన్స్ అంతా నడుచుకుంటూ వెళ్ళిపోవాలి కదా.
తెద్దాంలే,
ఇంకా దారిలో అయితే ఇలా తాత గాంధీ తాత వేషంలో ఉన్నాడనమాట.
తెద్దాంలే,
అప్పుడే మేము వెళ్ళేటప్పుడు కానీ చూసాము, ఇంకా అప్పుడు ఏం పిక్స్ తీసుకోలేదు.
తెద్దాంలే, తెద్దాంలే.
అందుకే ఈసారి దీక్షిత్ని పక్కన నిల్చోబెట్టి ఫోటోలు తీద్దాం అనుకున్నాము, కానీ దీక్షిత్ భయపడుతున్నాడు దగ్గరికి వెళ్ళడానికి. ఇంకా తను మా దగ్గర ఉన్న ఫ్రూట్స్ అయితే ఇంకా అక్కడ ఆ తాతకి ఇచ్చేసి ఇంకా స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ టెంపుల్ చూసుకొని ఇంకా నెక్స్ట్ ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట తిరుమలకి. Thank you for watching. Video నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. See you in the next video. Bye bye. Thank you.